ప్రతి చర్య, ప్రతి మాట, ప్రతి ఆలోచన ప్రపంచంలో ఒక ఉల్లాసకరమైన ప్రభావాన్ని చూపుతుంది. ఇది ఆత్మ యొక్క మిస్టికల్ ప్రయాణం. ఇది కర్మ యొక్క కథ, శిక్ష కాదు. ఇది ఎదుగుదల గురించి. కర్మను పరిచయం చేస్తూ విధి కన్నా ఎక్కువనా? చాలామందికి కర్మ అంటే శిక్ష అని అర్థం. కానీ నిజానికి కర్మ అనేది సృష్టి యొక్క ఒక సూత్రం. కర్మ అంటే చర్య మరియు ఫలితం. మనది ఏమి చేస్తామో అదే తిరిగి మన జీవితానికి వస్తుంది. ఒక వ్యక్తి వ్యాపారంలో మోసం చేస్తాడు. తొలుత విజయవంతమవుతాడు, కానీ తరువాత నమ్మకం పోతుంది. ప్రజలు అతన్ని దూరం చేసుకుంటారు. ఇది శిక్ష కాదు, అతను వేసిన విత్తనాల ఫలితమే. కర్మ న్యాయాధిపతి కాదు, అది బోధకుడు. మీ జీవితంలో కొన్ని సంఘటనలు మళ్ళీ మళ్ళీ జరగడం మీరు గమనించారా? ఒక విధమైన బాధలు, సమస్యలు, ఇవి కర్మ యొక్క ప్రతిధ్వనులు, పూర్వజన్మల నుండి వచ్చే పాఠాలు. ఒక వ్యక్తి ప్రతి స్నేహ సంబంధంలో మోసపోతుంది. ఆమె ఆత్మ పరిశీలన చేయగా ఆమెలోనూ నిజాయితీ లేదు అని తెలుసుకుంటుంది. బయట ప్రపంచం మన అంతర్గత ప్రవర్తనకు ప్రతిబింబం. మన ఉద్దేశం శక్తివంతమైనది. మనస్ఫూర్తిగా మంచి పని చేస్తే మంచి భవిష్యత్తు ఏర్పడుతుంది. ఆత్మ ప్రయాణం పునర్జన్మల మరియు ఎదుగుదల. ఆత్మ శాశ్వతం. కర్మ కూడా ఈ జన్మకే పరిమితం కాదు. ప్రతి జన్మ ఒక పాఠం. ప్రతి అనుభవం ఆత్మ ఎదుగుదల కోసం. ఒక చిన్న పిల్లాడు సంగీతంలో అద్భుత ప్రతిభ కనబరుస్తాడు, శిక్షణ లేకుండానే. ఇతర చోట ఒక అమ్మాయి నీటి పట్ల భయంగా ఉంటుంది, ఎప్పుడూ ముంపు కాలేదు, అంటే మునగలేదు. ఇవి పూర్వజన్మ కర్మలు, కానీ కర్మబంధం కాదు. ఇది స్ఫూర్తి మార్గం. ప్రతిసారి మనం ప్రేమ, క్షమ, సత్యం నేర్చుకుంటూ ఎదుగుతాం. అంతిమంగా మన ఆత్మ కర్మచక్రం నుండి బయటపడుతుంది. అదే మోక్షం. ఇన్ని తెలుసుకున్న తర్వాత మనం ఏం చేయాలి? మొదటిగా దయ చూపండి. ఎవరైనా మీకు నష్టం చేస్తే ఆలోచించండి, వారిలో ఏమి బాధ ఉంది, వారు ఎలాంటి కర్మబంధంలో ఉన్నారు. ఒక వ్యక్తి తండ్రి చేసిన దుర్వినియోగాన్ని క్షమిస్తాడు. అతను ఆ తండ్రిని క్షమించినది అతని కోసం, శాంతి కోసం. ఇది కర్మ చక్రాన్ని అంతం చేసే చర్య. బాధ్యత తీసుకోండి. తప్పు చేస్తే అంగీకరించండి. మంచి చేస్తే హృదయపూర్వకంగా చెయ్యండి. చిన్న పనులు కూడా, ఒక చిరునవ్వు, సహాయం, ప్రార్థన, ఇవి మంచి కర్మను సృష్టిస్తాయి. కర్మ యొక్క భాగంగా భారం కాదు.
ఇది మార్పు కోసం ఒక అవకాశం ఉంది. కర్మ సూత్రాన్ని అర్థం చేసుకున్న మనిషి తన జీవితాన్ని ప్రేమగా, బాధ్యతగా, అవగాహనతో జీవిస్తాడు. ఈరోజు మీరు విన్న అడగండి, నేను ఎప్పుడు ఏ కర్మను సృష్టిస్తున్నాను? మీ జీవితం మీ చర్యల కథ. కర్మ అనేది మీ చేతిలో ఉన్న కలం. ఆత్మ యొక్క ప్రయాణం ఇంకా సాగుతుంది. ఈ కథనం మీ హృదయాన్ని తాకినట్లయితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు ఇలాంటి మానసిక యాత్రల కోసం సబ్స్క్రైబ్ చేయండి. తరువాత వీడియోలో కలుద్దాం. చైతన్యతో జీవించండి, ప్రేమతో నడవండి, కర్మను సృష్టించండి. ధన్యవాదాలు.